హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజేష్. విజయవాడ మార్కెట్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ మార్కెట్ ఆదివారం. దీని అడ్రస్ వస్తే మన బెంజ్ సర్కిల్ కాడి నుంచి లోపలికి బందరేళ్ళ రూట్కి వచ్చి ఎన్టీఆర్ సర్కిల్ ఉంటుంది. అక్కడి నుంచి రైట్కి తీసుకుంటే మన చేపల మార్కెట్ అన్నా, పనమట అన్నా, కోళ్ళ మార్కెట్ అన్నా ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి మార్కెట్ వచ్చి అయితే చాలా తక్కువగా డల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ కోళ్ళు అయితే. రేట్లు కనుక్కునే ఇది చేద్దాం మనం వెళ్ళి. చెప్పవయ్యా కోడికాడ ఫ్రెండ్స్, ఇది దీని రేట్ వచ్చి ఎనిమిది వేలు చెప్తున్నాడు ఈయన. పండగ వెళ్ళిన రేట్లు అయితే ఏమాత్రం తగ్గలేదు మార్కెట్లో. కాడేపర్లు వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నాడు అంటే అన్న. చాలా బాగుంది కోడిపిల్ల చూడండి. ఈ అబ్రాస్ వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారండి. నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు సైజు ఉండొచ్చు. కోడిపిల్ల చాలా బాగుంది చూడండి. అసలు ఎలా ఉందో కోడిపిల్ల క్వాలిటీ నెంబర్ వన్ ఇది అంటున్నారు. పండుగలకు కూడా రేట్లు అయితే ఏం తగ్గలేదండి. పండగ మిగిలి తగులు ఉన్న కోళ్ళు వస్తున్నాయి చూడండి. దీన్ని పన్నెండు వేలు అంట కోడి. నాలుగు పిల్లలు వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నారండి. కోళ్ళకి తగ్గ రేట్లు అయితే లేవండి, చాలా తక్కువగా ఉన్నాయి మార్కెట్లో కోళ్ళు. దాని గురించి వీళ్ళు రేట్లు బాగా చెప్తున్నారు. పచ్చకాకి బ్రీడింగ్ సెక్షన్ అయితే చాలా బాగుంటుంది అండి. పదిహేను వేలు చెప్తున్నారు ఈ పచ్చకాకిని. కోడి పచ్చకాకి చాలా బాగుంది. ఇవి బాడీ ఇరవై నాలుగు సైజు
మళ్ళీ అట్ట తీసుకుంటారా బాబు అంటే తీసుకోవాలి
చూడండి కోడి పిల్ల.
ఈ ముండ ఒకసారి బేరం వచ్చినప్పుడు నాకు ఈరా అంటే నాకు ఈలా.
డేగ పిల్ల వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారండి. ఇది కోడి పచ్చకాకి వస్తుందేమో. కోడి పిల్ల అయితే ఒరుగుపాటు డబల్ కాట. వయసు వచ్చేసి ఏమన్నా పది నెలలు ఉండొచ్చు. కోడిపిల్ల మంచి సైజులో ఉందండి, చాలా బాగుంది. డేగ పిల్ల వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారండి. కోడిపిల్ల చాలా బాగుంది. కోడి డేగ వస్తుందేమో. ఒరుగుపాట్లు వచ్చేసి పండుగ మళ్ళీ వచ్చే పండుగ కానీ ఉగాదికి కానీ సెట్ అవుతాయండి. ఒక్కో దాన్ని ఐదేసి వేలు చెప్తున్నాడు మనోడు.
ఐదు వేలు
చాలా బాగున్నాయి కోళ్ళు. ఇవన్నీ అయ్యానండి ఒరుగులు.
గిట్టిస్తున్నా మరి అవి కాదు, ఇట్టా ఇచ్చినా కానీ మూడున్నర కొంటారుగా.
ఈ అబ్రాస్ ఏడు వేలు చెప్తున్నారండి. చాలా బాగుంది కోడిపిల్ల అబ్రాసు. తెల్లవాళ్ళ పెంగళ అండి ఇది. ఓనర్స్ అయితే ఎవరు లేరు, రేట్లు కనుక్కున్నారంటే మరి మార్కెట్ రేటు ప్రకారం ఒక ఐదు వేలు చెప్పొచ్చు. ఇది చాలా బాగుంది కోడిపిల్ల. వయసు కూడా సంవత్సరం లోపు ఉండొచ్చు. కాకిడాగ సేమ్ అంతేనండి. అన్నదమ్ములు అంటే రెండు సేతువను కాకిడాగ బాగున్నాయి కోడిపిల్లలు రెండు.
ఈ సేతు వచ్చేసి పదివేలు చెప్తున్నారండి. సేతువ కోడిపిల్ల హెవీ బాడీ వేసిన బాగుంది, డబుల్ బాడీ బాగుంది. కోడిపిల్ల చాలా బాగుంది. బ్రీడింగ్ సెక్షన్ కానీ పందాన్ని కానీ చాలా బాగా పనిచేస్తుందండి సేతువ వచ్చి. చూడండి, ఈ నవల పిల్లలు పదివేలు చెప్తున్నారండి మార్కెట్లో రేట్లు. కోళ్ళు వీడియోలు తెద్దామంటే భయం వేస్తుందండి. వాళ్ళు చెప్పే రేట్లకి కోళ్ళకి అసలు ఏమాత్రం సంబంధం ఉండట్లేదు. పండుగల్లో కూడా ఎంతమంది రేట్లు చెప్తుంటే అసలు ఏమనాలి ఏం చేయాలో కూడా ఇది లేదు. సొరకాలదు కాబట్టి ఏం చెప్పినా మనం మాటలకుండా వీడియో తీసుకుని వచ్చేస్తున్నా. పదివేలు అంటండి నవలి. కోడిపిల్ల అయితే చాలా స్పీడ్గా ఉంది, బాగుంది. సేతువ అండి ఇది. అని చెప్పా బాబాయ్? సేతువ వచ్చి ఆరు వేలు చెప్తున్నారంటండి. నవలి పింగళ ఫ్రెండ్స్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారు. ఈ అబ్రాస్ వచ్చేసి బాబాయ్ ఎనిమిది వేలు చెప్తున్నారు అంటండి. కోడిపిల్ల చాలా బాగుంది చూడండి. పేరు థర్డ్ జనరేషన్ సంబంధించింది అంటున్నారు కోడిపిల్ల. చాలా బాగుందండి కోడి అయితే మట్టుకి. ఎంత చెప్పాను ఇది?
ఎనిమిది చెప్పాను.
పింగళ వచ్చి ఎనిమిది వేలు అంటండి. సింపుల్ చిట్ రేజ్ అండి ఇది.
అమౌంట్ ఆయనే కొనుక్కున్నాడంట, మనం కొన్నదే కొనుక్కున్నాడంట్రా. కొత్త అమ్మేదేనంట.